శ్రీ చక్కెర తులసీకృష్ణ స్వామి వారు సాంఘిక మాధ్యమంలో ధారావాహికంగా అందిస్తున్న రామాయణానుభవాన్ని మా నాన్నగారైన శ్రీమద్ తిరుమల వెంకట వేణుగోపాలాచార్యులు గారి ద్వారా విని ఆనందిద్దాం.
రామాయణ అనుభవం బాలకాండ. రామాయణ అనుభవం 25. విశ్వామిత్రునితో కలిసి రామలక్ష్మణులు సిద్ధాశ్రమం చేరారు. విశ్వామిత్రుడు వెంటనే యజ్ఞదీక్ష స్వీకరించాడు. రామలక్ష్మణులు ఆ రాత్రికి విశ్రమించారు. ఉదయం లేచి స్నాన సంధ్యాదులు ముగించుకొని విశ్వామిత్రునికి నమస్కరించి, మహర్షి, రాక్షసులు ఏ సమయంలో వస్తారు? మేము ఎప్పుడు యాగరక్షణ పూనుకోవాలి అని ప్రశ్నించగా, సమీపంలో ఉన్న ఇతర మునులు సమాధానంగా, రాఘవులారా, నేటి నుంచి 6 రోజులు రేయింబవళ్ళు మీరు రక్షణ బాధ్యతను వహించాలి. మహర్షి యాగదీక్షలో భాగంగా మౌనవ్రతం స్వీకరించారు, పలకరు. ఈ మునుల వాక్యాలు విని రామలక్ష్మణులు 6 రోజుల పాటు రేయి పగలు తేడా లేకుండా రెప్ప వాల్చకుండా రక్షణలో నిమగ్నులయ్యారు. ధనుర్ధారులై యాగశాలను విశ్వామిత్రుని సంరక్షిస్తున్నారు. 5 రోజులు గడిచిపోయాయి. 6వ రోజు వచ్చింది. సౌమిత్రి, సావధానం, సిద్ధంగానే ఉండు అని రాముడు హెచ్చరించాడు. అంటుండగానే భీకరమైన మారీచ సుబాహులు అనుచరులతో ఆకాశంలో ఆవరించి రక్తం కుమ్మరించారు. లక్ష్మణ, అదిగో చూడు రాక్షసులు, వీళ్ళని మానవాస్త్రంతో ఎగరగొడతాను అంటూ అభిమంత్రించి అస్త్రాన్ని ప్రయోగం చేశాడు. మారీచుడు మూర్ఛపోయి శతయోజనం దూరంలో దాటి సముద్రం ఒడ్డున పడిన. ఈ అస్త్రంతో తెలివి తెప్పినాడు కానీ చనిపోలేదు. మిగిలిన రాక్షసులైన సుబాహువు గుండెలపై ఆగ్నేయాస్త్రం సంధించాడు. వాడు అక్కడే ప్రాణాలు కోల్పోయాడు. వాయువ్యాస్త్రంతో మిగిలిన రాక్షసులు అంతమొందారు. ఈ విధంగా రాక్షసులందరినీ అంతమొందించిన రాముని చూచి అతడి మునులందరూ సంతోషంతో పూజించారు. యజ్ఞము సమాప్తమైనది. దిక్కులనియు ప్రకాశించుచుండెను. విశ్వామిత్రుడు సంతసించెను. రామునితో, మహాబాహు రామ, నేను కృతార్థుడినైతని.
గురువు వాక్యమును నీవు నెరవేర్చితివి. సిద్ధాశ్రమముని పేరు ఈనాడు సార్థకమైనది అని అనెను. మునిసింహమా, ఇదిగో కింకరులము ఇద్దరము నీ సన్నిధి నిలబడ్డాం. ఆజ్ఞాపించు, నీ ఇష్టం. ఏమి ఆనతి ఇస్తే అది ఆచరిస్తాం. యమాస్వ మునిశార్దూల కింకరవ సముపస్థితౌ ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరవావకిం. ఇలా సవినయంగా పలుకుతున్న రాముని వైపు ప్రశంసాపూర్వకంగా చూస్తూ మునులంతా ముక్తకంఠంగా బదులు పలికారు. మిథిలాధిపతి అయిన జనకుడు యజ్ఞం చేస్తున్నాడు. అది చూడ్డానికి మేమంతా వెడుతున్నాం, మీరు మాతో రండి అని ఆహ్వానం పలికారు.